బాగున్నాయి, టేస్ట్ బాగుంది అప్పాలు.
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా జోరు మీదత్తుండు కారు మీదత్తుండు.
Welcome back to our channel Madvitha Talks. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మేమైతే ఏకాదశి పండుగ కోసం హన్మకొండ నుంచి మా ఊరికి వచ్చినాం. మా కూతురు మళ్ళీ ఆశ, మా పెద్ద కూతురు కదరా.
అవును, ఇవాళ పండుగ కదా పిన్ని, మనం ఏం చేసుకుందాం?
ఇవాళ ఏం స్పెషల్ చేసుకుందాం? పా మమ్మీని అడుగుదాం పా.
మమ్మీ అడుగుదాం పా.
వర్షిత్ ఏం చెప్తున్నావు రా?
అన్నం తింటున్నాడు.
మొత్తం ఆలుగడ్డ చారు.
మమ్మీ ఇలా పండుగ కదా, ఏం స్పెషల్ చేసుకుందాం మనం? పిన్ని బాబాయ్ కూడా వచ్చిళ్ళు, ఏం స్పెషల్ చేసుకుందాం?
స్పెషల్ అంటే అప్పాలు చేసుకుందాం స్పెషల్.
సరే అప్పాలు చేసుకుందాం.
సరే అప్ప చేసుకుందాం.
ఏం ఏం అప్పాలు చేసుకుందాం?
గ్యారెలు చేసుకుందాం, మడుగులు తీసుకుందాం, గ్యారెలు మడుగులు.
గ్యారెలా?
ఎవరు చేయాలి? పనికి పోయి పోయి ఉన్నా అప్పాలు ఎవరు చేయాలి, పిండి ఎవరు పట్టించుకురావాలి, అప్పాలు ఎవరు కావాలి?
ఉన్నాడు కదా.
అబ్బ కొడుక నాకేసరి పెట్టిల్లా, అబ్బ కొడుక నాకేసరి పెట్టిల్లా.
సెల్లు చూసిన కాడ చాలు కానీ బియ్యం పట్టించుకురా పో పో అన్నాడు మధు.
A few moments later.
వదినే, ఓ వదినే, ఇగో పిండి పట్టించుకొచ్చిన.
మా ఆయన అయితే వెళ్ళి అప్పాల కోసం పిండి పట్టించుకొని వచ్చిండు. మేమైతే ఇక్కడ ఇక అప్పాలలోకి ఏమేమి వేస్తారో వాటి అన్నిటిని కూడా ప్రిపేర్ చేస్తున్నాం, ఒకదాని తర్వాత ఒకటి. ఫస్ట్ అయితే పల్లీలు, వాటిని మొత్తం పొట్టంతా తీసేసి చెరుక్కొని, ఆ తర్వాత కొంచెం ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు అవన్నీ వేసి మిక్సీ పట్టి అన్ని ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాం. అప్పాలకి ఏమేమి కావాలో అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. మీరు కూడా ఇలానే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి.
ఇక్కడ మేము అప్పాలు చేయడానికి అయితే ఇక పిండిని కలుపుకుంటున్నాం, ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఇందులో కొంచెం కారం, మా కారానికి తగ్గట్టు కారం, ఉప్పు, ఇంకా ధనియాలు, మేము పట్టిన పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర పేస్ట్, పల్లీలు, కరివేపాకు, నువ్వులు అన్నీ వేసి కూడా ఇక్కడ మేము పిండిని కలుపుతున్నాము.
That's when I listen. I know it's bad that I can't help myself. When I get mad, I set fire to the hell. The only way to keep it at a distance, that's when I listen. Music is the reason why I stay, stay, stay. A cheering melody will fix a melancholic heart. The music is the reason, the music is the reason why I stay. I feel alive, I feel alive, I feel alive. The music is the reason, the music is the reason why I stay.
ఇక్కడ మా ఆయనను పిండి కలపమంటే చూడండి ఫ్రెండ్స్ ఎలా కలుపుతున్నాడో. పాపం తనకు కలపడం రాలేదు. తర్వాత తర్వాత ఇలా కాదు అలా, అలా కాదు ఇలా అలా అని చెప్పినాక కలుపుతున్నాడు. ఫస్టే మొత్తం వాటర్ పోసే, మొత్తం వాటర్ పోసి తర్వాత కలుపుతా నేను అని అంటున్నాడు తను. అలా మొత్తం వాటర్ ఒకటేసారి పోయొద్దని మేము చూడండి ఎట్లా కలుపుతున్నాడు, ఎంత కష్టపడుతున్నాడో తను పిండి కలపడానికి, పాపం అనిపించింది. అంటుండు అమ్మో ఎట్లా చేస్తారో ఏందో, ఎట్లా కలుపుతారో ఏందో మీరైతే ఎప్పుడు అని అంటాడు తనైతే మాతోని.
Lately music's been my self-reminder, my self-reminder. Music is the reason why I stay. Will fix a melancholic heart. The music is the reason, the music
First time రా బాబు ముద్దలు వేయడం ఇట్లా. ఎప్పుడు అప్పాలు అయితే తినడం తప్ప ఇట్లా ముద్దలు అయితే ఫస్ట్ టైం చేయడం నేను. ఫ్రెండ్స్
ఇప్పుడు ఎండ ఘోరంగా కొడుతుంది కదా, ఇది ఎడ కూర్చుంటావు? ఈ కంది చెట్టు కింద కూర్చో.
ఏ వర్షిత్గా ముద్దలు ఎవరు చేస్తారా? మీరు టీవీ చూసుకుని ఉంటే అప్పాలని ఎవడు చేస్తాడు? ఆ ముద్దలు వేద్దాం పా, ముద్దలు వేద్దాం పా, టీ పోయి ఎంత పాడు అడు టీ పోయి చేసినాడు. అప్పాలు వేద్దాం పా, ఆ ముద్దలు వేద్దాం పా, తినడానికి కదా తినచ్చా?
చెప్పలేదు మాకు.
నడు.
ఇక్కడ మేము ఇక అప్పాలు చేయడానికి స్టార్ట్ అయినాం. ఇక యుద్ధానికి సిద్ధమైనాం. అందరం కూడా త అప్పాలు చేయడానికి కోసం అని అక్కడ కూర్చున్నాం. మా అక్క కాలవడానికనే తను ఆయిల్ హీట్ చేస్తుంది. మేము అందరం కూడా అప్పాలు చేయడానికి రెడీ అయినాం. ఇక్కడ మా కొడుకు ఇంకా మా లాస్య ఇద్దరు ఒత్తుతున్నారు అప్పాలు. నాకు ఇయ్యండి ఒకరు అంటే ఎవ్వరు ఇవ్వడం లేదు. ఇక సరే వాళ్ళు చేస్తున్నారు కదా అని నేను ముద్దలు చేసుకుంటూ కూర్చున్నా. ఇక కొద్దిసేపు అయిన తర్వాత మా లాస్య వెళ్ళిపోయినాక మా వర్షిత్ నేను ఇద్దరం చేసాం. చెప్పాలంటే మా వర్షితే ఎక్కువ అప్పాలు చేసిండు. తను చాలా గ్రేట్ పాపం, అసలు లేవనే లేవలేదు. చేసేదాకా కూడా అక్కడి నుంచి లేవనే లేవలేదు. మొత్తం అయిపోయేదాకా అక్కడే కూర్చొని ఉన్నాడు. ఇక అప్పాలు అనగానే నా బిడ్డ ఊరుకుంటుందా, వచ్చింది ఫస్టే వచ్చి నేను చేస్తా అని ఒక కవర్ తీసుకుంది. కవర్లో తన చేయి పెట్టుకొని తనే ఒత్తుకుంటుంది. అట్లా కాదురా అంటుంటే మీకేం తెలియదు, నేను నేనే చేస్తా అని తనే చేస్తుంది. ఇక మేమైతే ఇక్కడ అప్పాలు చేయడం స్టార్ట్ చేసినాం. మా వర్షితును మా లాస్య ఇద్దరు చేస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ అయితే మా వర్షిత్ మొదలు పెట్టిండు. ఇక నా బిడ్డ అయితే వాళ్ళ అన్న పక్క కూర్చొని పిండి తింటుంది. ఒకటే పిండి తినడం తింటుంది తను.
అది వచ్చినాక కొంచెం చేతితో వస్తారు. అడే అడైతే తీస్తాడు
ఇదిగా నువ్వు అప్పాలు చేస్తా అంటే నువ్వు మంచిగా అలా ముద్దలు తింటావా?
పిండి.
నువ్వు మా పని మేము చేసుకుంటాను, నీ పని నువ్వు చేస్తాను. ఇది చూడు ఒకసారి, ఇది చూడురా.
మమ్మీ నాకు చేయడం రావట్లేదు.
వాళ్ళు దిక్కు అప్పాలు చేస్తుంటే నేను ఇక పిండి విసికి వాళ్ళకి ముద్దలు చేసి నేను ఇస్తున్నాను. ఇక మా పాప చూడండి, అది సకినాల పిండి అంటే తను సకినాలు పోస్తుందంట. చూడండి ఎలా చేస్తుందో. ఇక్కడనైతే అప్పాలు కలవడం అనేది స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
Holding on to breaking time, lost within space and time.
బాగున్నాయి, టేస్ట్ బాగుంది అప్పాలు. గ్యారెల్ ఇప్పుడైతే గ్యారెల్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ మడుగులు చేస్తున్నాం మేము.
గ్యారెలు చేయడం అయిపోయాక మేము మడుగుల పని మొదలు పెట్టుకున్నాం. ఈ మడుగుల పిండి కూడా మా ఆయనతోనే కలిపించినాం, తనకు తెలియాలి కదా అన్నట్టు కలిపించినాం. పాపం తను కలిపిండు, చేతులకు అంత అంటుకున్నది అని దాంతో చాలా విచిత్రమైన ఎక్స్పెరిమెంట్లు అన్నీ కూడా చేసిండు. ఇక్కడ కొద్దిసేపు మా అక్క కాల్చింది, కొద్దిసేపు నేను కాల్చిన. ఇక మడుగు గ్యారెలు అయిపోయినాక మడుగులు విడుదల పెట్టుకున్నాం. మా అక్క పోషిస్తుంటే నేను కాల్చిన అన్నట్టు మడుగులు. ఇక మేం చేస్తా అంటే మా ఆయన ఊరుకుంటాడా, వచ్చి నేను ట్రై చేస్తాను, నేను మడుగులు వేయడానికి ట్రై చేస్తాను వీడియో పర్పస్ కోసం అయితే తను ట్రై చేస్తున్నాడు. ఎన్నిసార్లు ఫెయిల్ చేసిండో లాస్ట్కి అయితే సక్సెస్ అయ్యిండు, నేర్చుకున్నాడు ఎట్టకేలకు. ఈసారి ఎప్పుడైనా చేస్తే మా ఆయనని మొత్తం చేపియాలి, అప్పాలన్నీ కూడా మా ఆయనతోనే చేపియాలి. ఎన్నిసార్లు దాన్ని తీసిండో ఎన్నిసార్లు వేసిండో చేతులు నొస్తానే అన్నాడు. చూడండి ఎట్లా చేస్తున్నాడో.
I feel alive, I feel alive. The music is the reason. I see the signs when I stay in my shell. As soon as I'm
తొలి ఏకాదశి స్పెషల్ అప్పాలు అయితే రెడీ. మా అత్తమ్మను మా మామయ్య బాయికాడ పోయి వచ్చేసరికి మేము అప్పాలు చేసి వాళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చాం ఫ్రెండ్స్. మీకు మా అప్పాలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అప్పాలు తీసుకోండి.
Bye.
Bye.
Bye
Please subscribe our channel.
bye.
When I forget myself. Lately.